జీవితంలో చాలాసార్లు మనల్ని కష్టాలు చుట్టుముడతాయి, సమస్యలు సవాలు చేస్తాయి. ఏం చేయాలో, వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియని అయోమయం ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంది. నాకే ఎందుకు ఈ కష్టం అని కనిపించని విధి మీద చెప్పలేనంత కోపం వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఈ prema dhanraj కథని ఓసారి గుర్తు తెచ్చుకోండి. ఎంతటి బాధనైనా ఓర్చుకుని దాన్ని దాటే స్ఫూర్తి రగులుతుంది. ఓ గొప్ప లక్ష్యాన్ని చేరుకునే కసి పెరుగుతుంది. అది 1965 బెంగళూరు. అప్పుడు ప్రేమ వయసు కేవలం 8 ఏళ్ళు. వంటింట్లో సరదాగా కాఫీ చేస్తోంది. అది తనకి ఆట. మంటతో చెలగాటం ఎంత ప్రమాదమో తెలియని వయసు. స్టవ్ ఒక్కసారిగా పేలిపోయింది. రెప్పపాటులో తన ఒంటికి నిప్పంటుకుంది. చూస్తుండగానే తను ఒక మాంసం ముద్దలా మారిపోయింది. 50% కాలిన గాయాలతో తనని వెల్లూరు CMCH హాస్పిటల్కి తీసుకువెళ్లారు. పాప బతుకుతుందో లేదో, బతికినా తిరిగి తన పని చేసుకోగలుగుతుందో లేదో తెలియని పరిస్థితి. అలాంటి సమయంలో ప్రేమ తల్లి ఒక్కటే కోరుకుంది. ఒకవేళ నా కూతురు బతికితే తనని డాక్టర్ చదివించి ఇదే CMCH హాస్పిటల్లో వైద్యురాలిని చేస్తాను అనుకుంది. ఆ హాస్పిటల్లో జోసెఫ్ అనే వైద్యుడు ఉండేవారు. ఆయన చాలా జాగ్రత్తగా ప్రేమకు చికిత్స చేశారు. చెప్పలేని మానసిక శారీరక బాధ అనుభవిస్తున్న ప్రేమని ఊరడిస్తూనే చాలా క్లిష్టమైన సర్జరీలు పూర్తి చేశారు. ప్రేమ మీద వెంట వెంటనే 4 ఆపరేషన్లు జరిగాయి. ఒక ఆపరేషన్ అయితే ఏకంగా 12 గంటల పాటు నడిచింది. ప్రేమ ఆకృతిని సరిచేసేందుకు ఏకంగా 14 సర్జరీలు జరిగాయి. వీటి వల్ల ప్రేమ అన్నం తినడం, మాట్లాడటం, రాయడం లాంటి పనులైనా చేయడం మొదలుపెట్టింది. కానీ కోల్పోయిన తన రూపాన్ని మాత్రం తిరిగి అందుకోలేకపోయింది. అలాగే తన స్కూల్లోకి అడుగుపెట్టినటువంటి ప్రేమని మరింతగా బాధించే సందర్భాలు ఎదురయ్యాయి. తోటి పిల్లల నుంచి భయం, అనుమానం, నిరుత్సాహం, ఎగతాళి కనిపించాయి. దాంతో ప్రైవేటుగానే స్కూల్ చదువును కొనసాగించింది. ప్రేమ తన రూపాన్ని చూసుకుని బాధపడకూడదని ఇంట్లోని అద్దాలన్నీ తీసేశారు. ఓ ఏడాది తర్వాత మాత్రమే తన రూపాన్ని చూసుకునే అవకాశం వచ్చింది. ఆ రూపాన్ని చూసి ప్రేమ తట్టుకోలేకపోయింది. గుండె పగిలేలా ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు వాళ్ళమ్మ అన్న మాట తన దృక్పథాన్ని మార్చేసింది. నీ రూపాన్ని నువ్వు మార్చుకోలేవు, దాంతో జీవించాల్సిందే. కానీ నీ జీవితాన్ని మాత్రం నువ్వు అనుకున్నట్టుగా మలుచుకోగలవు అని చెప్పింది తల్లి.
తల్లి తరచూ ధైర్యంగా చెప్పే ఇలాంటి మాటలు గొప్ప కౌన్సిలింగ్లా పనిచేశాయి. తన 10వ తరగతి కూడా మంచి మార్కులతో పాస్ అవడం వల్ల తన మీద తనకి నమ్మకం పెరిగింది. క్రమంగా తను అనుకున్న లక్ష్యం వైపు అడుగులు వేసింది. ఎంబీబీఎస్ పూర్తి చేసి ప్లాస్టిక్ అండ్ రీకన్స్ట్రక్టివ్ సర్జరీలో స్పెషలైజేషన్ చేసి తల్లి కోరినట్టుగానే తనకు పునర్జన్మ ఇచ్చిన అదే సిఎంసిహెచ్ హాస్పిటల్లో వైద్యురాలుగా చేరి వేలాది జీవితాల్లో వెలుగులు నింపింది. హెడ్ ఆఫ్ the department స్థాయికి ఎదిగింది. ఒక పక్క సిఎంసిహెచ్ హాస్పిటల్కి వచ్చే ప్రమాద బాధితులకి ప్లాస్టిక్ సర్జరీ ద్వారా జీవితాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తూనే అగ్ని ప్రమాదాల గురించి అవగాహన కల్పించసాగింది. అంతేకాదు, పేదలకి ఖరీదైన ప్లాస్టిక్ సర్జరీలని ఉచితంగా చేయించేందుకు అగ్నిరక్ష అనే స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. ఈ సంస్థ 25,000 మంది బాధితులకి సాయపడిందంటే అది ఎంత గొప్ప పనో అర్థం చేసుకోవచ్చు. అలాగే గ్రహణం మొర్రి ఉన్న పిల్లలకి ఉచితంగా సర్జరీ చేసే Smile Train అనే ప్రాజెక్టుకు అండగా నిలబడ్డారు. ప్రపంచంలోనే ఎక్కువ మంది అగ్ని ప్రమాద బాధితులు ఇథియోపియాలో ఉన్నారు. కానీ అక్కడ ప్లాస్టిక్ సర్జన్లు ఉండేవారు కాదు. ఇథియోపియాలో అగ్ని ప్రమాదాల చికిత్స కోసమే ప్రత్యేకంగా ఓ యూనిట్ స్థాపించేందుకు ప్రేమ సాయపడ్డారు. ఆ దేశంలో కొందరు వైద్యులను ప్లాస్టిక్ సర్జన్లుగా తీర్చిదిద్దారు. కెన్యా, నార్వే, టాంజానియా లాంటి దేశాలు తమ వైద్యులకు ప్లాస్టిక్ సర్జరీలో శిక్షణ ఇప్పించమని ప్రేమను అభ్యర్థించాయి. తెలిసి తెలియని ప్రమాదంతో చీకటిగా మారిన లక్షల జీవితాలు ప్రేమ చేతిలో ఇప్పుడు తిరిగి ఆరోగ్యాన్ని, నమ్మకాన్ని అందుకుంటున్నాయి. ఆ మాటకొస్తే తన అనుభవమే ఏ కష్టం వచ్చిన వారికైనా తిరిగి కోలుకునేందుకు స్ఫూర్తిగా నిలుస్తుంది. అందుకే భారత ప్రభుత్వం ప్రేమను పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది.